Hi friends, welcome back to my channel అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే తొలిఏకాదశి ఏ రోజు వస్తుంది, అలాగే మనకు తొలిఏకాదశి అనేది రోజు పూజ ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకుందాం. తొలిఏకాదశి అయితే మనకు జూలై 17 బుధవారం రోజు అయితే వస్తుందండి. ఇప్పుడు మనం తొలిఏకాదశి రోజు పూజ విధానం ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది చూద్దాము. మతంలో శయన ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. దీనిని తొలిఏకాదశి అని కూడా అంటారు. నిజానికి ఈ రోజు నుండి విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల శ్రీ విష్ణువు అలాగే అమ్మవారి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. ఏకాదశి వ్రతం ఆచరిస్తే పాపముల నుంచి విముక్తి లభిస్తుంది, మోక్షం లభిస్తుంది. ఈ ఏకాదశి నాడు రాత్రి విష్ణువుకి దీపం వెలిగించి పూజించాలి. అలాగే మహాలక్ష్మికి దీపం వెలిగించి రాత్రంతా 2 దీపాలు వెలిగేలా చూసుకోండి. దేవశయన ఏకాదశికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడు. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేసి ద్వాదశి రోజు ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి అల్పాహారం తీసుకుంటారు. స్వామివారు ఈరోజు యోగ నిద్రకు ఉపక్రమించి తిరిగి 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. శయన ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు తులసి నైవేద్యం లేకుండా విష్ణువు యొక్క ఆరాధన అసంపూర్ణంగా మారుతుంది. దేవశయన ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్ర లేచి స్నానం చేయాలి. శుభ్రమైన బట్టలు ధరించండి. ఆ తర్వాత విష్ణుమూర్తికి దీపం వెలిగించండి. పుష్పాలు, చందనం, తులసితో కూడిన నైవేద్యాలు సమర్పించండి. విష్ణు సహస్రనామం స్తోత్రాలు చదవండి. విష్ణుకు హారతి సమర్పించి రావి వృక్షాన్ని పూజించండి. ఉపవాసంతో పాటు పూజ తర్వాత వ్రతకథను చదవండి.